గడిచిన కొన్ని సంవత్సరాల క్రితం ఆయన ఒక పోలీస్ ఆఫీసర్, సర్కిల్ ఇన్స్పెక్టర్. ఆ తర్వాత ఆయన ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్. ఇన్ని పదవులు అనుభవించి ఇప్పుడు జైల్లో కూర్చున్నారు మొన్నటి వరకు. ఓకే, ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ పరిస్థితి ఏంటి అంటే ఆయన డైలీ పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాలి. ఎక్కడ ఆయన చెప్పకుండా, పోలీసులు చెప్పకుండా, ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఊరు దాటి వెళ్ళడానికి లేదు. ఈ పరిస్థితి ఎవరికి వచ్చింది అంటే మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్. ఈయన ఎంపీ మాధవ్గా చేసే మొన్నటి వరకు ఎంపీగా పనిచేశారు వైఎస్ఆర్సీపీ హయాంలో. మాజీ ఎంపీ, అలాగే ప్రస్తుతం వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్నారు. గోరంట్ల మాధవ్తో పాటు ఐదుగురు నిందితులకి షరతులతో కూడిన బెయిల్ మంజూరైంది. గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం మెజిస్ట్రేట్ జి స్రవంతి ఇది మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. మొన్న మధ్యన అరెస్ట్ అయిన చేబ్రోలు కిరణ్ ఎవరైతే ఉన్నారో, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్త ఎవరైతే ఉన్నారో ఆయన్ని అరెస్ట్ చేసి తీసుకొస్తుండగా మాధవ్తో పాటు ఆయన అనుచరులు ఒక్కసారిగా నిందితుడి మీద దాడి చేసేందుకు ప్రయత్నించారు అంటూ నగరంపాలెం పోలీసులు వాళ్ళందరినీ అరెస్ట్ చేశారు. మాధవ్ అలాగే ఇతర నిందితులు ప్రతి శనివారం నగరంపాలెం పోలీస్ స్టేషన్లో హాజరు కావాలి అనేది కూడా జడ్జి బెయిల్ ఉత్తర్వుల్లో చాలా క్లియర్గా పేర్కొన్నారు. ప్రతి శనివారం నగరంపాలెం పోలీస్ స్టేషన్కి వచ్చి ఆయన కనిపించాలి. ఒకప్పుడు అలాగా ఎంతో మందిని ఆయన చూసుంటారు, ఎంతో మందిని నా పోలీస్ స్టేషన్కి వచ్చి కలిసి వెళ్ళని చెప్పుండుంటారు సీఏ హోదాలో. ఇప్పుడు ఆయనకే ఆ పరిస్థితి వచ్చింది, ఆ దుస్థితి వచ్చింది. అంటే అదే వాళ్ళ బళ్ళు బళ్ళు వాళ్ళు అవడం అంటే ఇదేనేమో. మొత్తానికి ఇప్పుడు గోరంట్ల మాధవ్ అధికారంలో లేకపోయినా సరే ఆయనకి ఆయన ఆ చిక్కులైతే వెంటాడుతూనే ఉన్నాయి.